ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్ ప్రాథమిక పాఠశాలలో బోరు మోటార్ను market committee chairperson Sheikh Sabera Begum ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వారం రోజుల క్రితం ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తనిఖీ చేశారని తెలిపారు. విద్యార్థులకు సరిపడా తరగతి గదులు లేవని నిర్ధారించారు. గతంలో నిర్మాణం చేసి అసంపూర్తిగా వదిలేసిన తరగతి గదులను వెంటనే నిర్మాణం ప్రారంభించి వారం రోజుల వ్యవధిలోనే విద్యార్థులకు 2 తరగతి గదులు అందుబాటులోకి వచ్చే విధంగా పనులను పూర్తి చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. అలాగే విద్యార్థులకు మంచినీటి వసతి లేదని పాఠశాల ప్రధానోపాధ్యాయులు దేవరాజు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వెంటనే బోరు మరియు ₹1,00,000 మోటార్ను అందించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ భాగ్యమ్మ, గ్రామ కార్యదర్శి జాఫర్, పోలీసు విపిఓ సత్తయ్య, నాయకులు మాజీ ఉప సర్పంచ్ మహేందర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్, నిమ్మ నారాయణ రెడ్డి, దొమ్మాటి రాజు, నల్ల పరశురాములు, నిమ్మ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా గారు తనిఖీకి వచ్చినప్పుడు మరి అసంపూర్తిగా ఉన్నటువంటి ఈ రెండు తరగతి గదుల నిర్మాణాలు పూర్తి చేయాలని, మరి అదేవిధంగా మా హెడ్ మాస్టర్ దేవరాజ్ సారు పిల్లలకు మంచినీటి వసతికి ఇబ్బంది అవుతుందని వారికి చెప్పగానే తక్షణం స్పందించి వారు మోటారు యొక్క పంపును పంపించడం జరిగింది. దానిని ఈరోజు అందరము మా గ్రామ పెద్దలందరం కూడా ఈరోజు ఆన్ చేసి మా market committee chairperson Sabera Begum అక్కగారు ఈరోజు ఆన్ చేయడం జరిగింది. విద్యార్థులకు కూడా ఇక నుండి ఎలాంటి నీటి కొరత లేకుండా ఈ రోజు నుంచి సంపూర్ణంగా తీరినట్టుగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా మా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా గారికి, మరి అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు గారికి, ఎంఆర్ఓ మేడం సుజాత గారికి, అందరికీ మా గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా విద్యార్థులకు రానున్నటువంటి రోజుల లోపల విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విద్యార్థులను ఒక మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ కార్యక్రమం లోపల అందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. మా గ్రామం లోపల ఒక మంచి పద్ధతి ఏముంది అని అంటే, మా దగ్గర ఉన్నటువంటి పెద్దలు నారాయణ రెడ్డి సార్ కానీ, మల్లన్న కానీ, మా గౌస్బాయ్ కానీ, చాలామంది పెద్ద మనుషులు, నారాయణపూర్ సేవా సమితి కానీ అందరూ కూడా స్కూల్ విద్యార్థులకు ప్రతి సంవత్సరము వారికి ప్రైజులు ఇవ్వడం కానీ, స్వీట్ డొనేషన్ చేయడం కానీ, ఏ వస్తువు అవసరం ఉంటే ఒకసారి పెద్దలు నారాయణ రెడ్డి సార్ని అడగంగానే వారికి బ్యాడ్జీలు కానీ, ప్లేట్లు కానీ, తినేటువంటి ప్లేట్లు కానీ, విద్యార్థులకు ఏమి అవసరం ఉంటే ఆ అవసరాన్ని మా గ్రామ పెద్దలందరూ కూడా వారి సొంత డబ్బులతోటి ఈరోజు అకామిడేషన్ చేసేటువంటి ఒక మంచి వినూతనమైనటువంటి పద్ధతి మన నారాయణపూర్ గ్రామం లోపల ఉన్నది. ఆ పద్ధతిని ఇలాగే మేము కొనసాగిస్తూ విద్యార్థులకు ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయ వర్గాన్ని కూడా మాతోటి చేతనైనంత వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మంచి విద్యను మా గ్రామం లోపల పిల్లలకు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మా నారాయణపురం గ్రామంలో మన అందరికి, మా నారాయణపురం గ్రామం పెద్దోళ్ళకి అందరికీ ధన్యవాదాలు. మా collector sir, Rajanna Sircilla collector sir గారికి మొన్న అటుగా చెకింగ్ గురించి వచ్చిండ్రు, ఎట్లుంది చూసిపోవాలని. చెకింగ్ గురించి వస్తే ఏదేది ఓపెనింగ్ అయ్యో, ఏదేది పని, పిల్లలకు ఇబ్బంది ఏమేమవుతుంది, ఏ వర్కింగ్ నడుస్తుందని వాటికి చూసేందుకు వచ్చింది. కానీ మంచిగా అనిపించలే మా సార్కు. అందుకే ఈ పని అంతా చేయండి అని అప్పటిదప్పుడు చెప్పి ఈ బోర్ గుడక వాళ్ళ చేతు మా ఇప్పించిండ్రు వాళ్ళు. ఇక అందరికీ మళ్ళీ ఫెసిలిటీ కూడా చూడండి, పిల్లలకి ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చెప్పారు. కలెక్టర్ సార్కి ధన్యవాదాలు, మా ఎంఆర్ఓ మేడంకు, అందరు కలెక్టర్.
రైతులకు యూరియా సరఫరా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వందేనని, ఈ విషయం తెలియని బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వంపై చిల్లర మాటలు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. ఈ రోజు సిరిసిల్లాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రానికి కావాల్సిన యూరియాను కేంద్రానికి ఎప్పుడు సమర్పించడం జరిగిందని, కానీ కేంద్రమే రాష్ట్రంపై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని ఆరోపించారు. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన టీఆర్ఎస్ నాయకులు యూరియా కొరత రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యమని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఆపరేషన్ సింధూర్ వల్ల చైనా నుండి రావాల్సిన యూరియా సమయానికి రాకపోవడంతో ఇక్కడ కొరత ఏర్పడిందని, ఈ విషయం తెలియని కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఇప్పుడు రుజువైందన్నారు. స్వయంగా కేసీఆర్ కుమార్తె కవితను తన వాళ్లే అవినీతి పాల్పడ్డారని చెప్పారని అన్నారు. వేల కోట్లు సంపాదించుకున్న కేసీఆర్ కుటుంబం ప్రజాపాలన వైపు అడుగులు వేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్పై విషం చిమ్ముతున్నారని కేకే ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నర్సయ్య, చొప్పదండి ప్రకాష్, ఆకునూరి పాలరాజు, సూరదేవరాజు, అడపు చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో 9.5 సంవత్సరాలు ఏ పార్టీ అయితే పరిపాలించిందో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ పార్టీకి ప్రజలు రాజకీయంగా చరమగీతం పాడి వారి యొక్క అవినీతి, అక్రమ, అరాచక పరిపాలనను తుదముట్టించాలన్న ఉద్దేశం కొద్దీ ఈ రాష్ట్రంలో ప్రజాపాలన తీసుకురావాలని తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ ఏ ఆకాంక్ష కొద్దైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారో ఆ ఆకాంక్షలు నెరవేరాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ ఆశలు ఫలించలేదని, ఆ ఆశయాలు నెరవేరలేదని చెప్పి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. అధికారం పోయినప్పటి నుండి ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రైతుల అవసరాలు గుర్తు రాలేదు, వాళ్లకు నిరుద్యోగుల అవసరాలు గుర్తు రాలేదు, ఏ యొక్క వర్ణాన్ని కానీ వర్గాన్ని కానీ వాళ్ళ అవసరాలు వాళ్ళకు గుర్తు రాలేదు. వాళ్ళ కేవలం దోపిడీ పరమావధిగా అందిన కాడికి దోచుకుని ఇలా దాచుకునే ప్రయత్నం చేసింది వాళ్ళ. అది మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసిందని వాళ్ళందరూ కూడా కొట్టిపారేసే ప్రయత్నం చేశారు. కానీ ఇవాళ స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యురాలు, వారి సోదరి, కేటీఆర్ గారి సోదరి, కేసీఆర్ గారి తనయురాలైన కవిత గారే స్వయంగా చెప్పింది, వాళ్ళ మా కుటుంబమే అవినీతికి ఆలవాలంగా మారింది, అధికారాల పంచోట్ల దగ్గర మాకు పొత్తు కుదరట్లేదు, ఇవాళ మా నాన్ననే కేవలం కొడుక్కే అధికారం ఇవ్వాలి, కొడుకే దోచుకోవాలన్న చందంగా మా నాన్నగారు ప్రయత్నం చేసిండ్రు. దాంతోపాటు వాళ్ళనే వెనకేసుకొచ్చిండ్రు. అందిన కాడికి దోచుకునే ప్రయత్నంలో ఇవాళ హరీష్ రావు గారు తన వంతు ప్రయత్నం తను చేసిండు. సంతోష్ రావు గారు తన వంతు ప్రయత్నం తను చేస్తూనే నేరెళ్ళ ఘటనకు కూడా ఆయనే బాధ్యులని కవిత గారు నిర్మోహమాటంగా చెప్పిండ్రు వాళ్ళ. అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడున్న ఎన్జిఓస్ కానీ రాజకీయ విశ్లేషకులు కానీ మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిండ్రో అవి వాస్తవాలని చెప్పి కవిత గారి మాటల ద్వారా, కవిత గారి ప్రెస్ స్టేట్మెంట్ల ద్వారా తేట తెల్లమైంది వాళ్ళ. కాకపోతే కవిత గారికి ఇప్పటికి కూడా ఇంకొంచెం కన్న తల్లిదండ్రుల పైన, తోబుట్టు పైన కొంచెం ప్రేమ ఉన్నట్టున్నది ఇంకా అక్కడక్కడ. ఆమె మాటల్లోనే రెండు రకాల మాటలు మాట్లాడింది ఆవిడ. అమెరికా నుంచి వచ్చినప్పుడు, మొదటిసారి అమెరికా వెళ్ళి వచ్చినప్పుడు కొన్ని దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాల వల్లనే మా ఉత్తరాలు బయటపడ్డాయి, ఆ దయ్యాల వల్లనే బీఆర్ఎస్ పార్టీకి కానీ కేసీఆర్ కానీ ఇలా ఇటువంటి అపవాదం వస్తుంది అని అన్నది. కానీ అప్పుడు ఆ మాటలన్నీ కూడా స్వయాన తన తోబుట్టు కేటీఆర్ పైనే పెట్టినట్టు పెట్టింది ఆవిడ. కానీ ఆ పిల్ల దయ్యం ఏదో, కొరువు దయ్యం ఏదో, తల్లి దయ్యం ఏదో, తండ్రి దయ్యం ఏదో చెప్పలే ఆమె. మళ్ళీ ఒకసారి అమెరికా పోయే వరకల్లా ఆమె నౌకర్లన్నీ ఊడిపోయినాయి. ఆమెకు తెలంగాణ జాగృతి పైన ఉన్న నౌకర్లు మాడిపోయినాయి. కానీ ఈ మధ్యలో ఏం జరిగిందో ఏమో, మళ్ళీ తుపాకులన్నీ కూడా వాళ్ళ బావ మీదకి ఎక్కుపెట్టి హరీష్ రావే కారకులు దీనికి, ఇలా అన్న జాగ్రత్త, నాయన పైలం, అమ్మ పైలం, నేను పోతున్నా, ఇవన్నీ ఉన్నాయని చెప్పింది ఆమె. కానీ మళ్ళీ అన్న వెనకేసుకు వచ్చింది ఇక్కడ. ఎందుకైనా ఎప్పటికైనా మళ్ళీ నేను తిరిగి మీ గూటికే వస్తా. ఈ రాష్ట్రంలో ఏదైతే మనం చేసిన అక్రమ అవినీతి అరాచక పరిపాలనకు ఇవాళ ఒక్కొక్కటి కూడా బయటపడుతున్నాయి. కాళేశ్వరంలో ఉన్న కథలన్నీ కూడా బయటపడ్డాయి. ఇలా మనం చేసిన కథలన్నీ కూడా బయటపడ్డాయి. కార్ రేసులో చేసిన నువ్వు చేసిన కథలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇక మనల్ని ఎవరు కూడా క్షమించే పరిస్థితులు లేరు. ప్రజలకు మన దొంగతనాలని తెలిసిపోయినాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థలు కానివ్వండి, ఇవన్నీ కూడా నిగ్గుదేల్చినాయి. మన ముఖాలు ఎక్కడ దాచుకోవాలో ఒక అర్థం కాదనకుండా చెప్పి ఇలా మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ తెరలేపింది వాళ్ళు. అది బీఆర్ఎస్ పార్టీ యొక్క అంతర్లీనంగా ఉన్న ఒక వ్యూహం కావచ్చు. ఇవాళ కవిత స్వయంగా, ఎందుకంటే ఆమె ఆల్రెడీ కళ్ళు అమ్మి ఢిల్లీ దాకా లిక్కర్ రానిగా పేరుంది తను ఇవాళ ఉన్నది కాబట్టి, ఇవాళ మళ్ళీ వాళ్ళను వాళ్ళు మా అన్న నాయన ఎక్కడ జైలుకు పోతారో, మళ్ళీ వాళ్ళు పోతే నేనంటే పోయి వచ్చినా కానీ నన్ను తీసుకురావడానికి మా వాళ్ళు బీజేపీ కాళ్ళు మొక్కని కాడ మొక్కిండ్రు, ఏడెక్కడ చేయనో వ్యవస్థను సంస్థలను సర్దుకోవడానికి మా వాళ్ళు అన్ని రకాల పనులు చేసిండని ఇవాళ చేసిన అన్నంటే బయటకు తీసుకొచ్చిండ్రు. మరి వీళ్ళు పోతే ఎవరు తీసుకురావాలి బయటికి లోపలికి పోతే అని చెప్పి ఆమె ఇవాళ ఇటువంటి ఒక కట్టుకథలతో పిట్టకథలతో కూడిన కహానీ చెప్పి బయటకు వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇవాళ కేటీఆర్ గారు ఇలా ఈ కార్ రేసులో కూడా ఆయన యొక్క అవినీతి అక్రమాలు బయట.
ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలోని రొండ్ల ఎల్లారెడ్డికి చెందిన ఆవు దూడ కవల దూడలకు జన్మనిచ్చింది. అరుదైన సంఘటన చూసేందుకు గ్రామస్తులు తరలి వస్తున్నారు. ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలోని రోడ్ల ఎల్లారెడ్డి రైతు గత కొన్ని సంవత్సరాల నుంచి ఆవులను పెంచుకున్నారు. నిన్నటి రోజు ఒకే ఆవు దూడకు కవలలు జన్మించడంతో గ్రామంలో ఉన్న రైతులు వచ్చి చూసి వెళ్లడం జరుగుతుంది. అలాగే రైతులు రాచకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ కవలలు ఆవులకు జన్మనివ్వడం అరుదుగా జరుగుతున్నాయని, ఎన్నో కొన్ని సంవత్సరాల తర్వాత మళ్లీ ఇలా మా రేపాక గ్రామానికి చెందిన రొడ్ల ఎల్లారెడ్డి తన పెంచుకుంటున్న ఆవుకు రెండు లేగదూడలు జన్మనివ్వడం, అందులో ఒకటి ఆడ మరొకటి మగ ఉండడం వల్ల రైతు సంతోషం వ్యక్తం చేశారు.
ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామం. ఈ రేపాక గ్రామంలో ఒక అరుదైన సంఘటన జరిగినది. రొండ్ల ఎల్లారెడ్డి గారి ఆవు రాత్రి రెండు లేగదూడలను జన్మించడం జరిగినది. అందులో ఒకటి ఆడదూడ, ఒకటి మగదూడ పుట్టినది. ఎన్నో సంవత్సరాలకు ఇది ఒక అరుదైన సంఘటనగా మేము ఇక్కడ చూడడానికి వచ్చినాము. ఎల్లారెడ్డి గారికి చాలా సంతోషంగా ఉన్నది అని కూడా చెప్పడం జరుగుతుంది. రెండు లేగలు చాలా యాక్టివ్గా ఉన్నాయి.
పాలు చిక్కుతున్నాయి.
పాలు కూడా మంచిగా చిక్కుతున్నాయి. ఇది రేపాక గ్రామంలో ఒక అరుదైన సంఘటనగా మేము భావించి అందరం చూడడానికి వచ్చాం.
రైతును, రేపాక గ్రామవాసిని. అయితే నేను కొన్ని సంవత్సరాలుగా ఆవులను పెంచుతున్నాను. అయితే ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. ఇప్పుడే తొలుత జరిగిందని భావిస్తూ వాటిని మంచిగా చూసుకుంటానని.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తంగళ్లపల్లి మండలంలో కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా చిత్రపటాలకు పూలమాలలు వేసి స్తూపాలను ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా తనయుడు శాంతిప్రకాష్ శుక్లా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోడం రమణ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం నైజాం నిరంకుశత్వ పాలనలో దొరలు, భూస్వాములు, పెత్తందారుల దోపిడీకి, అణచివేతకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో మట్టి మనుషులు చేసిన మహోత్తరకరమైన పోరాటమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటమని అన్నారు. ఈ పోరాటంతో ఇసుమత్న సంబంధం లేని బీజేపీ సెప్టెంబర్ 17 తెలంగాణ విలీన దినోత్సవాన్ని విమోచన విద్రోహ దినోత్సవంగా జరుపుతూ హిందూ ముస్లిం పోరాటంగా చిత్రీకరించి ప్రజలను పక్కదారి పట్టించడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల స్మృతివనం ఏర్పాటు చేసి నాటి పోరాట చరిత్రను ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జవ్వాజి విమల, జిల్లా కమిటీ సభ్యులు సూరం పద్మ, సిపిఎం నాయకులు బెజుగం సురేష్, మార్కంటి నర్సయ్య, కూచన శంకర్, అన్నల్దాస్ గంగాధర్, అక్కల శ్రీనివాస్, జల్లా సదానందం, అవధూత హరిదాసు, కోడం వేణు, రామనారాయణ, పోచమల్లు సంపత్, నరేష్, నాగనాథు, రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
నాడు జరిగిన పోరాటంలో దాని వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అమృత్లాల్ శుక్లా ఘనంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది చాలా గర్వకారణం. ఆనాడు ప్రజలకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా సిరిసిల్ల ప్రాంతంలో గడగడలాడినటువంటి అమృత్లాల్ శుక్లా నేటికి ప్రజల హృదయాలలో ఉన్నారు. ఆయన ఆశయాలంటే భూమి కోసం, వృత్తి కోసం, ప్రాంత విముక్తి కోసం పనిచేయడమే మనం ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. అయితే ఆ రోజు నైజాంకు వ్యతిరేకంగా ఎర్ర జెండా కింద పనిచేయటం అనేది జరిగింది. జరిగినప్పుడు నైజాం లొంగిపోయే సమయానికి కాంగ్రెస్ పప్పులో ఉప్పు వేసినట్టు.
కోసం వెట్టి చాకిరీ విముక్తి కోసం నైజాం నిరంకుశ పాలనలో భూస్వాములు, రజాకారులు, దొరలకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఇట్టి పోరాటంలో అమరులైనటువంటి అమరవీరులను స్మరించుకుంటూ వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మరి ఆనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క చరిత్రను నేటి ప్రజానీకానికి తెలియపడంలో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 10 నుంచి 17 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు తంగళ్లపల్లి సిపిఎం పార్టీ తంగళ్లపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో మరి కామ్రేడ్ అమృతలాల్ శుక్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడు, సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మరి కామ్రేడ్ అమృతలాల్ శుక్లా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు నైజాం నిరంకుశ పాలనలో మరి దొరల భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా అప్పుడున్నటువంటి ప్రజలు కమ్యూనిస్టులతో కలిసి పెద్ద ఎత్తున సాయుధ పోరాటం చేసిన ఫలితంగా మరి 4000 మంది కమ్యూనిస్టులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. 10 లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. 3000 గ్రామాలను గ్రామ స్వరాజ్యాలుగా నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఆ ఇసుమంతా కూడా సంబంధం లేనటువంటి బీజేపీ ప్రభుత్వము సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ విద్రోహ దినంగా, విమోచన దినోత్సవంగా మరి ఇప్పుడు ప్రకటిస్తూ ఉంది. మరి దాన్ని మేము తీవ్రంగా సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. మరి ఆనాడు నిజాం ప్రభువు కాసిం రజ్వీ ఏదైతే ఉన్నారో ఆ అధ్యక్షుడిగా ఉంటే ఉపాధ్యక్షునిగా విష్ణు రామచంద్రారెడ్డి ఆనాటి హిందువులకు సంబంధించినటువంటి రెడ్డి కులానికి సంబంధించినటువంటి అగ్రవర్గాల దొరలు భూస్వాములే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అణచివేతకు గురి చేసినటువంటి, దోపిడీకి గురి చేసినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి నేటి ప్రజానీకము ఏదైతే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం యొక్క అంశాలను కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆనాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధించినటువంటి అమరవీరుల స్మృతి చిహ్నాన్ని సందర్భంగా వారి యొక్క గ్రంథాలయం ఏర్పాటు చేసి వారి యొక్క చరిత్రను ప్రజలందరికీ కూడా తెలియపడంలో భాగంగా ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తూ మరి ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మరి జిల్లా కేంద్రంలో కూడా జిల్లాలో కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు కావచ్చు, సింగిరెడ్డి భూపతి రెడ్డి, కామ్రేడ్ అమృతలాల్ శుక్లా, కర్రోల నర్సయ్య, బండ తిరుపతి గడ్డం తిరుపతి రెడ్డి ఇట్లాంటి ఎందరో తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి వారిని ఉన్నారు. కాబట్టి మరి వారందరికీ ఘనమైనటువంటి నివాళులు సెప్టెంబర్ 17వ తేదీన సిరిసిల్లపట్నం అంబేద్కర్ చౌక్ వద్ద పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కమ్యూనిస్టు భావం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తంగళ్లపల్లి మండల పక్షాన ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ప్రజలందరూ సుభిక్షంగా ఉండడంతో పాటు సత్యం, న్యాయం, ధర్మం విరజిల్లాలంటూ ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప క్షేత్ర దేవాలయ వ్యవస్థ అధ్యక్షులు శాంతి స్వరూపులు శ్రీ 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 రాజుగురుస్వామితో పాటు అయ్యప్ప మాలాధారులు చేపట్టిన మహాపాపం నేడు కర్ణాటక రాష్ట్రంలో ప్రవేశించింది. ముస్తాబాద్ అయ్యప్ప దేవాలయం నుండి లోక కళ్యాణార్థం రాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ అధ్యక్షులు చీటి జితేందర్ రావు, మాజీ ఎంపీపీ జనగామ శరత్రావు పర్యవేక్షణలో గత నెల 20వ తేదీన ముస్తాబాద్ నుండి శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధి వరకు రాజు గురుస్వామితో పాటు 35 మంది అయ్యప్ప మాలాధారులు మహాపాదయాత్రను ప్రారంభించారు. 1400 కిలోమీటర్ల పాటు 60 రోజులలో ఇట్టి పాదయాత్రను పూర్తి చేయనుండగా 26వ రోజు రెండు తెలుగు రాష్ట్రాలను దాటుతూ కర్ణాటక రాష్ట్రంలోకి మహాపాదయాత్ర బృందం ప్రవేశించింది. ఇప్పటి వరకు 600 కిలోమీటర్లు పూర్తి చేసినట్లు తెలిపారు. మరో 30 రోజులలో అయ్యప్ప స్వామి సన్నిధానానికి చేరుకుని పాదయాత్రను పూర్తి చేయనున్నట్లు వెల్లడించారు. అయ్యప్ప స్వామి అనుగ్రహం రోజు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఇన్ని కిలోమీటర్లు పూర్తి చేసినట్లు వెల్లడించారు. రాజు గురుస్వామి మహాసంకల్పంతో ఈ పాదయాత్రకు ఎంతో మంది దాతల సహకారంతో పాదయాత్రను కొనసాగిస్తున్నామని, ఈ పాదయాత్రకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు డాకూరి నాగరాజు, కాలువ బాలాజీ, ఏనుగు నరసింహరావు, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అధ్యక్షుడు మెరుగు అంజాగౌడ్, అయితే నారాయణ, గుండమైన సత్యం, జూకంటి వెంకటేశ్వరరావు, ద్యావతి పందిని, పుట్టా మల్లేశం, సడిమెల్ల ఎల్లం, వేణు, ఆరుట్ల మహేష్, ఉప్పల కృష్ణమూర్తి, గందే శ్రీనివాస్, బొప్ప వెంకటరమణ, త్యాగం నారాయణ, తిరుపతిరావు, కదిరిస్వామి, జూకంటి వెంకటకృష్ణ, రమేష్ రెడ్డి, రామచంద్రం, గందే నరసింహులు, మెట్ల రాజు, లింగాల జనార్దన్, కన్యస్వాములు వంశీకృష్ణ, శ్రీనివాస్, పుట్ట దేవరాజు, కరుణాకర్ తదితరులు ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ నేత కంచర్ల రవిగౌడ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సిరిసిల్ల నేతన్న చౌరస్తా వద్ద ఫిరాయింపు ఎమ్మెల్యేల దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. టీఆర్ఎస్ పార్టీపై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు మేము పార్టీ మారలేమంటూ మాట్లాడడం సిగ్గుచేటని, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వెంటనే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి బై ఎలక్షన్స్ కు రావాలని డిమాండ్ చేశారు. ధైర్యం లేకపోయిన కారణంగానే రాజీనామా చేయకుండా కుర్చీలకు అతిక్కుపోయారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన రోజే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నామనడం ప్రజలకే అవమానం. తెలంగాణ ప్రజలు మీ అందరినీ అసహించుకుంటున్నారని అన్నారు. మీరు పార్టీ మారకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు ఎందుకు హాజరు కావడం లేదని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని క్షమించరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్కే అఫ్రోజ్, బూత్కురి శివరాజ్, కోడం వెంకటేశం, ముద్దం అనిల్ గౌడ్, అందె సుదర్శన్, హరీష్ శ్రీనివాసరావు, జగన్, నరేష్, రాము తదితరులు ఉన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు. టీఆర్ఎస్ పార్టీ మీద ఎమ్మెల్యేలు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము అసలు కాంగ్రెస్ పార్టీలో చేరలేము అనడానికి నిరసనగా ఈరోజు సిరిసిల్ల పాత బస్టాండ్లో వాళ్ళ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నిజంగా మీకు దమ్ము ధైర్యం లేకనే ఈరోజు ప్రజలకు రాకనే మీరు ఒక ఏంటిది, మీరు ఇక్కడ వెళ్ళా మేము జాయిన్ కాలేము, మేము టీఆర్ఎస్ పార్టీలో ఉండడం అనడం చాలా సిగ్గుచేటు. మీరు కప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ కండువా, కాంగ్రెస్ నాయకులతో మీరు పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. కానీ మీరు ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం ఉంటే 10 మంది ఎమ్మెల్యేలకు మేము ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి చెప్పడం చాలా సిగ్గుచేటు. అయ్యా 10 మంది ఎమ్మెల్యేలు గారు, మీరు కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి అప్పుడు మాట్లాడాలని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేసీఆర్ గారి బొమ్మ మీద తెలంగాణ పార్టీ మీద గెలిచి మీరు ఇప్పుడు పార్టీ ఫిరాయించి మళ్ళీ మేము ఏ పార్టీలో కూడా మేము లేము, బీఆర్ఎస్ పార్టీనే మేము కొనసాగుతామని చెప్పడం చాలా సిగ్గుచేటు. మీరు ఆనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు ఒక ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలు మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం చాలా సిగ్గుచేటు. మీరు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్లో నిలబడాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మళ్ళీ ఏమన్నంటే మేము కాంగ్రెస్ పార్టీలో లేము, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామంటారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ భవన్కి రండి, తెలంగాణ భవన్లో ప్రజల పక్షాన నిలబడి కొట్లాడాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీ 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం, మేము అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
ఎల్లారెడ్డిపేట మండలంలోని రాచర్ల గ్రామంలో శివకేశవుల కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ వేడుకలకు మండల ప్రజలు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు.
రాచర్ల బొప్పాపూర్లో 1100 శతాబ్దపు కాకతీయుల కాలం నాటి దేవాలయాన్ని గ్రామ ప్రజలందరూ కలిసి ఎంతో అపురూపంగా తీర్చిదిద్దడం జరిగిందని రాచర్ల బొప్పాపురం మాజీ సర్పంచ్ భీమేష్ అన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి మరియు శిఖర సంతానం నాగేంద్ర నవగ్రహ సహిత ధ్వజప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం ఈ నెల 22, 23, 24 తేదీల్లో జరుగుతుందని, శివకేశవుల కళ్యాణ మహోత్సవానికి అన్ని గ్రామ ప్రజలు, మండల ప్రజలు భారీగా తరలివచ్చి శివకేశవుల కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ కోరారు.
శివకేశవ స్వామికి, శివకేశవ స్వామికి జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శివకేశవ స్వామికి, శివకేశవ స్వామికి, కేశవ స్వామికి
కేశవ స్వామి గోవిందా, కేశవ స్వామి గోవిందా, కేశవ స్వామి గోవిందా.
గోవింద. అంటేనే ఒక రాచర్ల కోట అనే ఒక పురాతన మంచి పేరున్న గ్రామం. అలాగనే ఆ గ్రామంలో ఒక 1100 సంవత్సరాల క్రితం కాకతీయుల కాలం నాటి శివకేశవ స్వామి గుడిని నిర్మించి దాని పురాణ స్థలంలో ఉన్నప్పుడు మా గ్రామస్తులకు అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని మంచి చేయాలనే ఒక మంచి ఆలోచనతోని ఈ రోజు అందరూ కూడా గ్రామస్తులంతా కృషి చేసి అందరం కూడా ఏకదాటిగా ఏ రూపంగా చందాలంటే చందాలు ఇచ్చేవాళ్ళు ఫ్రీగా సంతోషంగా హ్యాపీగా ఎవరు కూడా ముందుకొచ్చి చందాలు ఇచ్చేవారు ఇచ్చారు. కానీ చేతడికి చందాలు చాచకుండా ఒక చిట్టీల ద్వారా అందరం కూడా ఒక 100 మంది కూడి ఒక చిట్టీలు చేసుకుంటూ ఈ అభివృద్ధి అంతా బ్రహ్మాండంగా తీర్చిదిద్దినాము. అదే రూపంగా ఈ దేవుని వాస్తవానికి ఆ రోజు మనకు 22, 23, 24 రోజున ప్రతిష్ట ఉంటుంది, ప్లస్ కళ్యాణం ఉంటుంది, మహాహోమం ఉంటుంది, మరియు కుంభాభిషేకం ఉంటుంది. ఇవన్నిటి కూడా వాస్తవానికి కుంభాభిషేకము 1116, కళ్యాణానికి 1116, మహాహోమానికి కూడా 1116లతో చొప్పున అందరూ కూడా భక్తులు వేరే గ్రామాలైనా మండలాలైనా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఏరియా నుంచి అందరూ కూడా వచ్చి దీనిలో పాల్గొని వాస్తవానికి ఈ భగవంతుని కృపకు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ దీనికి కృషి చేసిన మా నాయకులకు అందరూ కూడా, నాయకులు అంటే అందరు ప్రజలు, దీనికి ఏ రాజకీయ నాయకుడు ఏది లేకుండా అతీతంగా ప్రతి పార్టీ వాడు ప్రతి వాళ్ళు లేకుండా అందరూ కూడా కలిసికట్టి వాస్తవానికి మొదటి రోజున మా అందరికంటే వాస్తవం బుచ్చన్న కొంతమంది పెద్ద మనుషులు అంటే వాస్తవం ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఈ వాడకట్టు ప్రాంతంలో ఉండేవాళ్ళు వసంతు అయిన భీమేషు అయిన ఎల్రెడ్డి వీళ్ళంతా శ్రీధర్ పంతులు అంటే వీళ్ళంతా పంతులు అంటే వాళ్ళు ఈ గుడి అర్చకులు, ఈ కేశవస్వామి గారి అర్చకులు, ఆ శివాలయానికి వేరే పంతులు ఉంటారు. ఇవంతా కూడా వీళ్ళంతా కూడా కృషి చేసి మా అందరు కూడా సహకారం చేసి బొప్పాపూర్ గ్రామంలో దీనికి తీర్చిదిద్దడానికి సహకరించి అందరికీ కూడా బొప్పాపూర్ గ్రామస్తులకు భక్త బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆలయం 1100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాకతీయుల నాటిది. ఈ గుడిని ఒక 25 లక్షల, సుమారుగా 25 లక్షల రూపాయలతో అభివృద్ధి చేసి 22, 23, 24 తేదీలలో కళ్యాణము ప్రతిష్టా కార్యక్రమాలలో భాగంగా అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. కాబట్టి అధిక సంఖ్యలో గ్రామస్తులు, మండల వివిధ గ్రామాల వారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాలు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటే అందరికీ మేలు జరుగుతుందనే ఒక ఆలోచన అందరిలో ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా అందరినీ స్వాగతిస్తున్నాం.
కొత్తగా నవగ్రహాలు,
కొత్తగా
హనుమాన్
హనుమాన్ పునర్ప్రతిష్ఠ, నవగ్రహాల ప్రతిష్ఠ, సంతాన నాగేంద్రుని నాగేష్ట ప్రతిష్ఠ. కాబట్టి అందరూ కూడా విష్ణువారి పాదాలు, గరుత్మంతుని ప్రతిష్ఠ ఉంటుంది.
విష్ణుపాదం.
కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి మీరు స్వామివార్ల కృపకు పాత్రులు కావాలని మా భక్త బృందం తరపున తెలియజేస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.